నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ ప్యారడైజ్ సర్కిల్ దగ్గర ఉన్నాం. అక్కడ వెళ్తే అటు ప్యారడైజ్ హోటల్ వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, కంటోన్మెంట్ బోర్డు పంప్ హౌస్ అని ఇక్కడ ఉంది. ఇదంతా కంటోన్మెంట్ నియోజకవర్గం వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, Sports Authority of Telangana State District Sports Authority Hyderabad అని ఇక్కడ ఉంది. మీరు చూడొచ్చు, జిల్లా యువజన మరియు క్రీడా కార్యాలయం హైదరాబాద్ అని ఉంది. మీరు ఇక్కడ ఏదైతే KTR కంటోన్మెంట్లో నాలుగు వేల కోట్లతో కనుక అభివృద్ధి పనులు స్టార్ట్ అయ్యి జీవో వస్తే నేను రాజీనామా చేస్తాడు. అది మరి పనులు జరుగుతున్నాయా లేవా అని తెలుసుకోవడానికి వచ్చినాం. మీరు ముందట వెళ్దాం. మీరు ఇక్కడ చూడొచ్చు, జేసీబీ ఉంది, వర్క్లు అయితే మొదలైనట్టు కనబడుతున్నాయి. సార్ నమస్తే సార్, ఇక్కడ లోకలా మీరు? సార్ ఇది పనులు ఎట్లా సార్, ఇది ఏంది అన్నట్టు
ఫ్లైఓవర్ కోసం కడుతున్నారు అంతే.
ఫ్లైఓవర్ కోసం కడుతుంది. అదే మొన్న KTR ఏమన్నాడంటే ఏం పనులు జరగట్లేదు అసలు కంటోన్మెంట్లో అంటే, అది నిజమా కాదా?
అవుతున్నాయి, స్టార్ట్ చేసిండ్రు కదా.
ఒక్క రూపాయి కూడా కంటోన్మెంట్కి ఇవ్వలేదు అని అంటే కంటోన్మెంట్కి ఇచ్చినామా అని వీళ్ళు కొందరు ఇచ్చిన వాళ్ళు చెప్తున్నారు.
నో నో వర్క్ స్టార్ట్ అయిపోయింది.
ఇది ఎన్ని రోజులు అవుతుంది సార్ స్టార్ట్ అందాదా?
అరౌండ్ వన్ మంత్ అయిందండి.
వన్ మంత్ అవుతుందా సార్?
వన్
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది ఇది?
ఇది మేబీ ఇక్కడ మన డైరీ ఫామ్కి అటాచ్ చేస్తారన్నారు.
కొంపల్లి డైరీ ఫామ్ దగ్గర.
కొంపల్లి ఉంది కదా చెక్ పోస్ట్, అక్కడికి అటాచ్ చేస్తారు ఈ ఫ్లైఓవర్.
సార్ దీనివల్ల లాభాలు ఉన్నాయి సార్ ఇది అవడం వల్ల బ్రిడ్జా?
చాలా లాభం ఉందండి, ఎందుకంటే చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా. ఇది ఇటు ఎక్కడి దాకా తూప్రాన్ దాకా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, చాలా బస్సులు పోతాయి, చాలా ఇవన్నీ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అవును, చాలా. అవును.
అందుకే ఈ ఫ్లైఓవర్ వేయడం చాలా లాభం ఉంది, చాలా మంచిది.
ఇప్పుడు లోకల్ వాళ్ళు కానీ దూరం పోయేటోళ్ళు కూడా ఒకటే రోడ్ అవ్వడం వల్ల చాలా ఇప్పుడు లాంగ్ పోయేటోళ్ళు ఈ బ్రిడ్జ్ మీదకి వెళ్ళిపోవచ్చేమో.
ఇబ్బందిగా ఉంది. లాంగ్ డైరెక్ట్ తూప్రాన్ మేడ్చల్ కొంపల్లి పోయే వాళ్ళు డైరెక్ట్ ఫ్లైఓవర్ ఎక్కి వెళ్ళిపోవచ్చండి. లోకల్ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు కిందికి వెళ్ళి వెళ్ళిపోవాలి. That's good, మంచిదే, ఏ మంచి పరిణామం, చాలా useful, it's a good.
ఇప్పుడు మంచి పరిణామం అంటారు, చాలా యూస్ఫుల్ అంటారు. Okay sir, మీ పేరు?
I'm Veera.
Veera.
Yeah,
Right sir, ఏం చేస్తుంటారు?
నేను ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో వర్క్ చేస్తాను.
Thank you sir, thank you thank you.
Thank you.
ఇది ఇది కూడా డెవలప్మెంట్కి సంబంధించిన దాంట్లోనే ఇది వనికి వస్తుంది, drinking water.
ఇది ఇది drinking water, drinking water connection అక్కడ ఒకటి ఉంది కదా స్టోరేజ్, అక్కడ నుంచి ఇంకోటి ఇక్కడ స్టోరేజ్ ఉంది, అక్కడ దానికి లింక్.
ఓకే సార్, ఇదండి. ఇక్కడ చూడవచ్చు మీరు, ఇదంతా కూడా వర్క్ జరుగుతుంది జేసీబీకి సంబంధించి. ఇక్కడ మన ఛానల్ నగేష్ శ్రీకాంత్ వాళ్ళు కూడా వచ్చిర్రు. ఇక్కడ వెళ్తే డైరెక్ట్ మేడ్చల్ వెళ్ళొచ్చు. మీరు కూడా న్యూస్ కవర్ చేయడానికి వచ్చారా?
అవునవును అవును, KTR సవాల్ చేసింది కదా సార్, చూద్దాం మరి వాస్తవమా అవాస్తవమా.
రైట్. కొందరు లీడర్లు ఏమైనా వచ్చిర్రా, ఉన్నారా?
అక్కడ అక్కడ కొంతమంది ఉన్నారు సరే వెళ్ళండి.
రైట్ రైట్.
చూడొచ్చండి, ఇదంతా కూడా వర్క్ అవుతుంది. ఇది కేటీఆర్ చూడాలి ఎస్పెషల్గా. పనులు పెద్ద మొత్తంలో స్టార్ట్ అయినాయి. అక్కడ వర్కర్లు కూడా ఉన్నారు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ కూడా కొందరు నాయకులు వచ్చినట్టున్నారు. మరి లింగోజీ కూడా కార్పొరేటర్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఉన్నట్టున్నారు. అన్న నమస్తే. ఇక్కడ మీదే కవర్ చేద్దాం మరి అని ఒకసారి కేటీఆర్ ఛాలెంజ్ విసిరిండు కదా, అసలు పనులు జరుగుతున్నాయి పనులు జరుగుతున్నాయి లేవా, ఒక్క రూపాయినా కేటాయించిరా లేదా చూద్దామని వచ్చినాం. అటే వస్తాం అన్న, అటే వస్తాం.
దిగురా మరి.
అదే దిగుతాం. మంచి జాగ్రత్త రా మన. ఏ వస్తే వస్తుంది వస్తుంది.
పని చేపిస్తుంది పాలమూరు బిడ్డనే, కష్టపడేది కూడా గ్రౌండ్లో కూడా పాలమూరు బిడ్డలే.
కష్టపడేది పాలమూరు బిడ్డనే.
ఓ మంచి యాస ప్రాస అన్న కలిపినట్టున్నారు. సరే, కేటీఆర్ అయితే ఒక సవాల్ విసిరిండు అన్న, మీ దగ్గర జీవో ఉంటే నేను రాజీనామా చేస్తాను. మరి వర్క్ అయితే నా భూతో నా భవిష్యత్ అన్నట్టు జరుగుతుంది. నేను ఇంతకుముందు కూడా ఇక్కడ లోకల్ వ్యక్తిని అడిగితే అన్న ఇది జరగడం వల్ల ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయి, డైరెక్ట్ కొంపల్లి పోయేటోళ్ళు కానీ ఇంకా దూరం పోయేటోళ్ళు కానీ దీని మీదకి వెళ్తారని చెప్పారు. జీవో నంబర్ ఏందన్నా చూ చెప్తారేమన్నా?
ఇగో జీవో నెంబరు నూట తొంభై నాలుగు, పదిహేను తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు తారీఖు నాడు రిలీజ్ చేసారు జీవో. పని ఎగ్జిక్యూట్ అయ్యి కూడా దగ్గర దగ్గర రివైజ్డ్ జీవో ఇది. దానికన్నా ముందే ఒక జీవో వచ్చింది, అది రివైజ్డ్ జీవో. దానికన్నా ముందు ఫైవ్ నైంటీ టూ జీవో ప్రకారం కూడా ఇంకో ఇంకోటి జీవో వచ్చింది. సో నేనేమంటున్నా, ఈ పనులన్నీ కూడా ఐదు కిలోమీటర్లు మా పల్లి. ఇది ఏమి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల పనేం కాదు. ఈ స్ట్రెచ్ అంతా కూడా ఒకసారి నువ్వు చూడు, ఈ డిఫెన్స్ ఇది అంతా గోడ కట్టుకుంటూ వచ్చిర్రు. కట్టిన వాళ్ళంతా కూడా పాలమూరు బిడ్డలే. సాంగ్
అలా అమ్మా?
వాళ్ళు కర్నూలు వాళ్ళు కావు, వాళ్ళంతా పాలమూరు వాళ్ళు.
సరే సరే.
సో ఇక్కడ చేస్తున్న పనంతా చూడు ఒకసారి నువ్వు. డిఫెన్స్ గోడలు అయిపోయినాయి. ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ జరిగిందో దానికి మూడు వందల యాభై ఏడు కోట్లు ఖర్చు పెట్టినాం.
ల్యాండ్ అక్విజిషన్కి.
కాంపన్సేషన్ ఇచ్చేసినాం కూడా, అది కూడా వచ్చేసింది.
ఆహా,
అది ఎవరికి పోయింది? కంటోన్మెంట్ బోర్డుకు పోయింది.
ఓకే,
ఆ బోర్డు కూడా ఏంది ఇప్పుడు ఆ కంటోన్మెంట్ బోర్డు కూడా ఏం చేస్తుంది? అక్కడ లోకల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తుంది.
సూపర్ అసలు.
అక్కడ లోకల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాల్సిన రోడ్లు, డ్రైనేజ్, వాటర్ సిస్టము, అక్కడ కావాల్సిన ఏమేమైతే నాలాలు, అట్లాంటి పనులు ఏమైతున్నాయో అవన్నీ కూడా డెవలప్ చేయడానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. మరి ఏం కావాలి కేటీఆర్ నీకు?
మరి ఎందుకు సవాల్ విసిరిండు అంటారు?
మరి నేను అదే అంటున్నా, సవాల్ స్వీకరిస్తున్నాం మేము, ఈడికి వచ్చినాము.
అంటే ఆయన చూడలేదా?
అరే వాళ్ళ నాయన చూడనీకి పోయినాడా ఇట్లా నాలుగేళ్ల నుంచి? ఇకనే వాళ్ళ నాయన చూడనీకే,
అవును అవును, గజ్వేల్.
మళ్ళీ ఆయన నాయన చూసినీకే పోయలేడా నాలుగేళ్ల నుంచి? వాళ్ళ నాయన గిట్ల ఇటు వచ్చలేడా? మరి చూసిన రాలేదా? ఇక్కడ పని అవుతుంది, గోడలు కట్టిండ్రు, ఇది పైప్ లైన్ లేసిర్రు, అక్కడ పైప్ లైన్ పని స్టార్ట్ అయింది, ఆ డ్రై వాటర్ లైన్ పని స్టార్ట్ అయింది, ఇవన్నీ కూడా జరిగినాయి కదా మైపాల్.
అవును అవును, వీళ్ళంతా వర్క్ కూడా చేస్తున్నట్టున్నారు. రైట్.
మరి ఆ నాయన చూడనీకి పోయలేడా? నాకు అర్థం అవుతలేదు.
ఏం చెప్తారు కేటీఆర్కి, ఏం చెప్తారన్న?
కేటీఆర్ గారు నేను ఒకటే చెప్తున్నా, మా సోదరుడు పృథ్వీ ఇంతకుముందు ఛాలెంజ్ చేసిండు, ఎక్కడొద్దు చక్కగా సెక్రటరీ అసెంబ్లీకి పోదాం, స్పీకర్ ఫార్మేట్లో మా ప్రసాద్ గారితో టైం తీసుకుంటాం, స్పీకర్ గారితో మేము రా స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా అయ్యి సిరిసిల్ల బై ఎలక్షన్కి పోదాం, మా క్యాండిడేట్ని సిద్ధం చేస్తాం. ఇంకా మా క్యాండిడేట్ని సిద్ధం చేస్తాం, టైం దగ్గర పడ్డది ఇక.
అవును.
ఎందుకంటే నువ్వు అబద్ధం ఆడితే మళ్ళీ మా మా సార్ చెప్పిండు మాకు, పోయి ఒకసారి చూసిరా పోర్రే, మరి ఇంతగానం చెప్తుండీడు, ఇంతకు మా పనులు స్టా పనులు స్టార్ట్ అయినాయా లేదా
మేము నిజంగానే KTR అంటే నీళ్ళు మరి నిజం అనుకున్నాం, KTR చెప్తే అంత కాన్ఫిడెంట్.
అంటే మరి అబద్ధాలు కదా చెప్పేటివి నిజమే అవుతాయి కదా. మరి ఇప్పుడు ఎంతవరకు నిజం? నేను కూడా నేను నేను ఇప్పుడు ఇంత దూరం ఎందుకు వస్తా, జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఇడిచిపెట్టుకుని ఇక్కడికి ఎందుకు వచ్చినా, ఇది నిజమా అబద్ధమా అనేది తెలవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన మహిపాల్.
రైట్, అవును, అది రైట్ అన్న. ఇప్పుడు మరి అన్నని అడుగుదాం. అన్న మీరు ఏం చెప్తారన్న?
ముందు ఇది విన్నా,
అన్నాడు విన్నా కానీ సరే మళ్ళీ ఒకసారి విందాం.
గారు నిన్న చెప్తున్నారు, పచ్చి అబద్ధాలు చెప్తున్నారు జూబ్లీ హిల్స్ లో. మూర్తి గారు, నేను టీవీ ఫైవ్ ద్వారా నేను ముఖ్యమంత్రి గారిని సవాల్ చేస్తా ఉన్నాను. నిజంగా ఆ నాలుగు వేల కోట్ల అభివృద్ధి యొక్క జీవోలు చూపెట్టమనండి, ఎక్కడ జరుగుతున్నాయో కంటోన్మెంట్ లో చూపెట్టమనండి. నేను వెంటనే నా మొత్తం పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటా. లేదంటే ముఖ్యమంత్రి గారు ప్రజలకు క్షమాపణ చెప్తారా? పచ్చి అబద్ధాలు చెప్తున్నందుకు. ఎక్కడున్నాయి నాలుగు వేల కోట్లు?
ఇగో ఎక్కడున్నాయి అన్నాడు కదన్నా అన్న.
చూద్దాం, ఇది కెమెరా జూమ్ చేయు.
ఇగో నాలుగు వేల కోట్లు ఇక్కడ ఉన్నాయన్న స్వామి, KTR స్వామి, నాలుగు వేల కోట్లు ఇగో ఇక్కడ ఉన్నాయి.
చెప్పండి.
ఇంగ్లీష్ చదవడం వస్తే చదువు, ఓన్లీ మాట్లాడడం వచ్చా అనుకుంటే ఇట్లే అబద్ధాలు మాట్లాడుకుంటా తిరుగు. ఇక్కడ నాలుగు వేల కోట్లు ఎక్కడి నుంచి అన్నావు కదా, ఐదు వేల ఏడు వందల యాభై కోట్ల వర్కుల జీవో చూపించినాము కదా, ఇక్కడ వర్క్ జరుగుతుంది, గ్రౌండ్ మీద వర్క్ చూపిస్తున్నాము.
ఇంకెక్కువనే.
కంటోన్మెంట్లో ఆల్రెడీ ల్యాండ్ ఎక్విజిషన్కి ఇచ్చిన
ఇది ఒకసారి చదువుదాం, మీరు చదవండి.
రెండు ఎలివేటెడ్ క్యారిడార్లు from Paradise junction to Dairy Farm Road N H forty four మీద length five point thirty two kilometres.
Junction to
రెండోది వచ్చి ప్యారడైజ్ జంక్షన్ టు షామీర్పేట, అంటే మన అల్వాల్ కానీ తిరుమలగిరి కానీ ఇవన్నీ కూడా బొల్లారం కానీ కలుపుకుంటూ షామీర్పేట పోతుంది, అది ఓఆర్ఆర్కి కలుస్తుంది.
over
దీని లెంత్ వచ్చి పద్దెనిమిది point one two four kilometres.
point.
ఈ రెండింటికి జీవోలు ఇచ్చింది సుమారు ఐదు వేల ఏడు వందల యాభై కోట్లది,
ఇప్పుడు ఒకటేమో పద్నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు ఉంది, N H forty four wide G G one G ఇప్పుడున్నది
పద్నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు N H forty four N H forty. ఇది మనం ఇక్కడ ఉన్నది, ఇప్పుడున్న వర్క్ జరుగుతున్నది. G O number five ninety two కింద పద్నాలుగు వందల ఎనభై ఏడు కోట్లది జీవో ఇది
ఇరవై మూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు మరి ఇది.
వచ్చింది. ఇప్పుడు ఇది పని జరిగి ఇప్పుడు పని వాళ్ళు ఇక్కడనే ఉన్నారు.
తర్వాత అడుగుదాం, వాళ్ళతో మాట్లాడదామన్నా.
వీళ్ళ అడగండి, పని ఎప్పుడు అమ్మ, ఎన్ని రోజుల నుంచి పని మొదలైంది మీకు?
ఒక్క నిమిషం మస్తు
రెండు నెలలు అయిపోయింది.
రెండు నెలలు అవుతుందా పని చేస్తారా?
ఇగో ఇక్కడ బ్యాచ్ల వైజ్గా వీళ్ళు వచ్చి రెండు నెలలు
మీరే మీరన్నా మీరు అందరు ఒకటే సార్ వచ్చారా?
అవతల
అందరూ ఒకటేసారి
మీరా
కూడా కూడా అవతల గోడ కూడా కట్టారు మళ్ళా,
వచ్చేసారు.
అవతల కూడా కట్టి
అవతల కూడా కట్టిరా?
అదే నెలలు అయిందమ్మా,
అవతల కూడా కట్టినాం. అంతా కలిసి మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుందా?
అయితే కొందరు బయట కొందరు ఏమంటారు అంటే అసలు ఏం పని జరగట్లేదు, ఎవరు పని చేస్తలేరు, అని కొందరు బయట చెప్తురా.
లేదు, మూడు నెలల నుంచి కంటిన్యూ
మరి నిజమా కాదా? మరి ఈ రోజు అయితే వచ్చిర్రా, మూడు నెలల నుంచి ఉన్నారా?
మూడు నెలల నుంచి చేస్తాం ఇక్కడే, బంజారాహిల్స్ నుంచి వచ్చి ఇక్కడ చేస్తాం పని
చేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు స్వామి, ఇది సూటి ప్రశ్న. ఫీల్డ్ మీదకి
అదే కొందరు ఏంటంటే పని చేయట్లేదు, ఏం చేయట్లేదు, అంత అబద్ధాలు ఆడుతుర్రు అనేది కొందరు వేరే వాళ్ళు అంటే నిజమా కాదా చూడడానికి?
లేదు సార్, అక్కడ కూడా పోయి రావచ్చు మీరు. అక్కడ కూడా
అక్కడ కూడా ఉందా? ఏం పేరమ్మా మీ పేరు?
లక్ష్మి సార్.
లక్ష్మి. మీ పేరమ్మా? విజయలక్ష్మి. గవర్నమెంట్ పని ఇదంతా? మీరమ్మా?
నా పేరు అనిత.
నిజమేనా? ఈ రోజు వచ్చిర్రా, రోజు ఉంటురా?
రోజు అక్కడికి వెళ్ళి వస్తాం మీరు ఉన్న.
ఇదంతా నిజమే కదా? ఇదంతా సెటప్ కాదు కదా?
మహిపాల్
సినిమాలలో సెటప్ చేసినట్టు కాదు కదా?
మహిపాల్ స్వామి
అంటే కొందరు నాయకులు బయట ఇదంతా సెటప్ అది ఏం లేదంటారా?
ప్రపంచంలో ఎక్కడ కూడా ఇరవై నాలుగు గంటల్లో ఇట్లా గోడ కట్టిన సెటప్ ఎవరు
నేనదే షాక్ అవుతున్నా.
ఇది
ఇంత స్పీడ్ గా ఎట్లా చేస్తారమ్మా?
జనాలు ఎక్కువ ఉన్నారు సార్, పది మంది మేస్త్రీలు, పదిహేను మంది, ఒక యాభై మంది చేస్తున్నాం రోజు ఇక్కడ పని మేము. అంతవరకు మంది ఉన్నప్పుడు వర్క్ అవుతుంది.
మీరు ఇంత కష్టపడి పని చేస్తే కొందరు ఏమంటారు అంటే పని చేయట్లే, ఏం చేయట్లే, ఆడ వర్కర్ లేరు, ఎవరు లేరు, ఒక రూపాయి ఖర్చు లేదంటారు.
అక్కడ కూడా సార్, అక్కడ రోడ్డు మీద నుంచి ఇటు వరకు వచ్చింది వరకు అక్కడ కూడా చూసి రావచ్చు.
మీకు అందరికి దండం పెట్టాలా, మీరు చాలా కష్టపడుతున్నారు, భవిష్యత్ అంతా మీ వల్ల మాకు, మేము కూడా నిజామాబాద్ పోయేది ఉంటుంది, మీకు మళ్ళీ మాట్లాడతాం.
ఇప్పుడు KTR గారికి ఒకటే ప్రశ్న, మరి మీకు ఎట్ట బుద్ధి చెప్పాలి చెప్పండి?
అదే అదే
మాటలతో చెప్పాలా, దేంతో చెప్పాలి? స్వామి శరణం మీరు చెప్పండి ఎట్ట చెప్పాలో. పనులు జరుగుతున్నాయి, ఇంత పెద్ద రోడ్డు మీకు మీ ఇంటికి ఫామ్ హౌస్ పోయే రోడే ఇది.
అవును.
అంటే మీ నాన్నని ఈరోజు ఈ నాలుగు నెలలు నువ్వు కలవలే, ఆయన రెండు నాలుగు నెలలు బయటకు రాలే. ఇది మీరు జనాలకి క్లియర్ చేసారు చూడనట్టు.
చూడనట్టున్నాడు
నేను అందుకే చెప్తున్నా, మాట మీద ఈసారైనా నిలబడు, రిజైన్ చేయి, సిరిసిల్లలో బై ఎలక్షన్స్కి పోదాం.
రైట్.
ఈ మీ మీ పార్టీ ఏం చేసింది పదేళ్లలో బయటపడుతుంది. సిరిసిల్ల రా, రిజైన్ KTR అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్ కూడా ఇంకా జిహెచ్ఎంసీలో ట్రెండ్ అవుతుంది. అది KTR ని పాలిటిక్స్ నుంచి బైకాట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నవీన్ యాదవ్ను కూడా గెలిపియండి. కంటోన్మెంట్లో ఏదైతే శ్రీ గణేషన్ మరి మా ఎంబటవాడి మాతో పనులు చేయించుకుంటున్నాడు, శ్రీ గణేష్ను గెలిపించడం వల్ల పనులు తొందరగా అవుతున్నాయి. ఇప్పుడు కూడా నవీన్ యాదవ్ను గెలిపియండి, జూబ్లీ హిల్స్లో మంచి డెవలప్ చేస్తామంటున్నారు, ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఈరోజు బై ఎలక్షన్లో శ్రీ గణేష్ గారిని గెలిపించడం వల్ల ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అది తొమ్మిదిన్నర కోట్లు రిలీజ్ చేయించి ఈ రోజు అందరికి కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మూడు వందల యాభై నాలుగు కోట్లు కంటోన్మెంట్లో డిపాజిట్ చేయించి ఈ రోజు డ్రైనేజ్ పనులు చేయడానికి ప్రణాళికలు వేస్తున్నారు. ఆ ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు ఈ రోజు రెండు క్యారిడార్లు, ఎలివేటెడ్ క్యారిడార్లు వస్తున్నాయి. ఇప్పుడు మీరు చూసి ఈ జంక్షన్ నుంచి మనకు వచ్చి డైరీ ఫామ్ రోడ్ వరకు, మళ్ళీ మన ప్యారడైజ్ జంక్షన్ నుంచి షామీర్పేట వరకు ఇవన్నీ కూడా రద్దీ ప్రాంతాలు. ఒక్కసారి ఈ రెండు క్యారిడార్లు కానీ కంప్లీట్ అయిపోతే ఎంత రియల్ ఎస్టేట్ కానీ ఇక్కడ ఉన్న జనాలకి ఎంత రవాణా సౌకర్యం పెరుగుతుందో మీరే ఆలోచించండి చేయండి. సిటీలో ఇంత సెంటర్లో ఉన్నా కూడా ఏ రోజు వీరికి అభివృద్ధి రాలే. అభివృద్ధి ఎప్పుడు స్టార్ట్ అయింది?
గణేష్ అన్న గెలిచాక అభివృద్ధి స్టార్ట్ అయింది. అభివృద్ధి ఎప్పుడు స్టార్ట్ అయింది? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ అన్న మాట ఇచ్చాక స్టార్ట్ అయింది. అందుకే జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా నేను ఒకటే కోరుతున్నా, ఇది ఒక మోడల్ అనుకోండి. మేము ఎక్కడ ఇక్కడ ఏది కూడా గ్రాఫిక్స్ లేవు. మేము నడి సెంటర్లో ఎక్కడైతే పని జరుగుతుందో అక్కడి నుంచి సవాల్ విసిరిన చోటు నుంచి ప్రూవ్ చేసి ప్రూఫ్స్తో సహా, డాక్యుమెంటేషన్ ప్రూఫ్స్, ఫీల్డ్ ప్రూఫ్స్తో సహా నేను చెప్తున్నా. దీన్ని బేస్ చేసుకొని జూబ్లీహిల్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. ఇక్కడ కంటోన్మెంట్లో అయితే ఎలాంటి డెవలప్మెంట్ మోడల్ జరుగుతుందో జూబ్లీహిల్స్ లో కూడా అదే మోడల్ జరుగుతుంది. ఎందుకంటే గత పదేళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీకి జూబ్లీహిల్స్ ని ప్రాతినిధ్యం వహించి ఈ రోజు మా స్టార్ క్యాంపెయినర్ ఎవరో కాదు, కేటీఆర్ మా స్టార్ క్యాంపెయినర్. ఎక్కడికంటే ఆడికి పైకి ఎక్కుతుండు బురదగుంటలు చూపిస్తుండు, ఎక్కడికంటే ఆడికి పోతుండు నాలాలు కబ్జాలు చూపిస్తుండు, ఎక్కడికంటే ఆడికి పోతుండు గుడిసెలు ఉండేటోళ్ళు చూపిస్తుండు.
రైట్ రైట్
మళ్ళీ వీళ్ళంతా ఈ రోజు వచ్చిరా? మరి పదేళ్ళ నుంచి నువ్వు తయారు చేసిన వాళ్ళే కదా వీళ్ళంతా.
అవును.
అందుకే జనాలందరూ కూడా నవ్వుతారు, మా స్టార్ క్యాంపెయినర్ ఈయనే తిరిగి పదేళ్ళు డెవలప్ కాలే డెవలప్ కాలే అంటే ఓకే డెవలప్ కాలే, నిజంగా కాలే. అందుకే పార్టీ మమ్మల్ని కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ప్రజలు ఆల్రెడీ మొత్తం రెఫరెండం వచ్చింది. రేవంత్ అన్న పాలనకి ఇది రెఫరెండం. జూబ్లీ హిల్స్లో naveen yadav గారు గెలవడం ఖాయం. naveen yadav గారు గెలిచాకనే జూబ్లీ హిల్స్ మొత్తము నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో the top most నియోజకవర్గంగా తయారవుతుంది.
రైట్.
ఈ రెండు నియోజకవర్గాల మోడల్ నుంచి బేస్ చేసుకొని హైదరాబాద్ విశ్వనగరం పటంలో చేరుతుంది.
లోకల్ ఏమంటారు కంటోన్మెంట్ లోకల్ ప్రజలు ఏమంటారు? మరి మీరు మాట్లాడరా, డిస్కస్ చేసిరా?
ప్రజలకి నిజంగా అందరినీ ఒక్కొక్కరిని అందరినీ కూడా కలవడం జరిగింది.
ఏమంటారు?
ప్రజలు కూడా ఈ ప్రతిసారి ఒకటే అనుకున్నారు, మేము కంటోన్మెంట్లో ఉన్నాం, ఇక్కడ అంతా కూడా పెత్తనం ఇంకొకరిది, సెంట్రల్ పెత్తనం ఉంది, డిఫెన్స్ పెత్తనం ఉంది, మాకు అభివృద్ధి జరగట్లేదు అనే ఒక భ్రమలో ఉన్నారు ఇన్ని రోజులు. ఒక రోజు సరైన లీడర్ వచ్చిన రోజు ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది. ఈ రెండు క్యారిడార్లకి సుమారు నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాలు డిఫెన్స్ ల్యాండ్ నుంచి క్లియర్ చేసుకోవడం జరిగింది. అది కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సంతకం పెట్టి క్లియర్ చేసిన ఫైలు.
నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాలు.
ఇది ఏ జిహెచ్ఎంసీ మేయరో లేకపోతే కమిషనరో సంతకం పెడితే వచ్చే ల్యాండ్లు కావు ఇవన్నీ.
బా.
President of India defence land నుంచి క్లియర్ చేయాల్సిన ల్యాండ్లు. ఎన్నిసార్లు ఒక్కొక్కరు అడుగుతున్నారు, మీరు ఎన్నిసార్లు ఢిల్లీ పోయారు, ఎన్నిసార్లు ఢిల్లీ పోయారు, ఎన్నిసార్లు ఢిల్లీ ఎందుకు పోయినాం? దీనికోసం పోయినాం, దీనికి అది ఎన్నిసార్లు అయినా పోతాం. ఇవి ఇంత పెద్ద సమస్యను కూడా ఇంత తొందరగా చేసి ఇంత ఫాస్ట్గా వర్క్ చేయడానికి. మీరు రెండోది ఇంకోటి చూస్తే పని కంటే ముందు ల్యాండ్కి సెక్యూరిటీ వాళ్ళు కడుతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మిలిటరీ ల్యాండ్ అని లేదు, ఆర్మీ ల్యాండ్ అని లేదు, లేకపోతే నాలా ల్యాండ్ లేదు. ఏ ల్యాండ్ దొరికితే ఆ ల్యాండ్ కడుపంతా తినేసి ఫామ్ హౌస్లో పండుకున్నారు.
<laughs>
అందుకని చెప్పేసి ల్యాండ్ని కాపాడుకోవడం మా మొదటి బాధ్యత కాబట్టి హైడ్రాని తీసుకొచ్చినాం.
ఆహా.
ఇప్పుడు ప్రతి కాడ ప్రభుత్వ భూమిని ఉంటే కాపాడాలి, దాన్ని అశ్రద్ధ చేయొద్దు. కాకపోతే ఎందుకు ఈ గోడ ఇంత తొందరగా ఎందుకు కట్టాలి, ఇంత ఆవేశంగా ఎందుకు కట్టాలి?
అవును.
ఇది ఎందుకంటే ప్రజల ఆస్తి, ప్రజల ఆస్తిని కాపాడడం రేవంత్ అన్న బాధ్యత.
రైట్.
అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఇంచు టు ఇంచు ప్రభుత్వ ఆస్తిని కాపాడటానికి ఈ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఇంత యుద్ధ ప్రతిపాదికన కడుతుంది.
సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ అన్న. ఇదండి ఇట్లా అసలు మామూలుగా లేదు విషయం అయితే. ఇది చాలా అంటే అదృష్టం నిజంగా. ఇది కనుక తొందరగా పూర్తయితే పనులు అయితే అద్భుతంగా జరుగుతున్నాయి. సార్ మీరు మాట్లాడతారు ఇద్దరు?
అసలు చూడొచ్చు ఇదంతా కూడా. అమ్మ ఇదంతా నిజమే కదా? ఇదంతా వాళ్ళు కూడా పాపం ఎక్కి పని చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇదంతా కూడా అసలు నా భూతో నా భవిష్యత్ అన్నట్టయితే వర్క్ అయితే మొదలవుతుంది. ఇక్కడ అంతా వర్కర్లు వర్క్ చేస్తున్నారు. ఇంకా అటు సైడ్ వెళ్తే అక్కడ కూడా వర్క్ జరుగుతుందంటే ఇదంతా మీరు చూడొచ్చు. ఇదంతా కేటీఆర్ గారు ఎస్పెషల్గా చూడాలి, రావాలి. అక్కడ కూడా పెద్ద జేసీబీ నడుస్తుంది. ఇదంతా కూడా మరి అద్భుతంగా జరుగుతుంది. చూద్దాం మరి కేటీఆర్ గారు ఇప్పటికైనా మాటకు నిలబడి రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నాడు. మరి రాజకీయాల నుంచి తప్పుకుంటాడా తప్పుకోడా? మొన్నటిదాకానేమో naveen yadav మీద రౌడీ అనే నిందలేసిండు. ఇవాళ ఆయన మంచోడు అని చెప్పేసి అందరు ప్రజలంతా చి చెప్పి కేటీఆర్కు చివాట్లు పెట్టడము, కేటీఆర్ను దుమ్మెత్తిపోయడంతో ఇంకా టాపిక్ డైవర్ట్ చేసి కంటోన్మెంట్లో ఒక్క రూపాయి కూడా పనులు జరగట్లేదని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఇది ఒక నిదర్శనం, దర్శనం. ఖచ్చితంగా కేటీఆర్ చూడాలా. దీనివల్ల ట్రాఫిక్ సమస్యలు మొత్తం పూర్తిగా తొలగిపోవడంతో పాటు ఇక్కడ కొంచెం షాపులు కానీ, లేకపోతే ఇంకేదైనా బిజినెస్లు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఇంకేమైనా అనేకంగా కంటోన్మెంట్ డెవలప్ కావడానికి పూర్తి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కేటీఆర్ అనే దొంగ మాటలు, కేటీఆర్ దొంగ మాటలు ఎవ్వరు నమ్మకండి. ఆ దొంగ రాజకీయాల నుంచి తప్పుకోడు, మళ్ళీ ఇంకొక అబద్ధం ఆడతాడు, ఇంకొక అబద్ధం ఆడతాడు. మాగంటి గోపినాథ్ వాళ్ళ ఎమ్మెల్యేనే చనిపోయింటే వాళ్ళ తల్లిని కూడా చూడనీయలేదట బతుకున్నప్పుడు. చచ్చిపోయిన తర్వాత చూడనిచ్చారు. బతుకున్నన్ని రోజులు చూడనీయకుండా, చివరి మాట మాట్లాడనీయకుండా, ఏదన్నా ఒక ఐదు నిమిషాలు కూడా మాట్లాడనీయకుండా అడ్డుకున్న కేటీఆర్ గోపీనాథ్ తల్లి మీదనే నిందలేస్తున్నాడు, గోపీనాథ్ తల్లినే ట్రోల్ చేపిస్తున్నాడు సోషల్ మీడియా ద్వారా. అంటే గోపీనాథ్ తల్లికే న్యాయం చేయలేనోడు జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం న్యాయం చేస్తాడు? ఇక్కడ కంటోన్మెంట్ కాడ ఇంత అద్భుతంగా అభివృద్ధి పనులు జరుగుతుంటే, రోడ్డు అవుతుంటే, బ్రిడ్జిలు అవుతుంటే, క్యారిడార్లు అవుతుంటే విత్ జీవోతో సహా వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ అవుతుంది ఇంకొక దగ్గర అవుతుందని. వీళ్ళు కాదు, వర్క్ చేసే వాళ్ళు చెప్తున్నారు, గత మూడు నెలల నుంచి పనిచేస్తున్నామని చెప్తున్నారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎస్పెషల్గా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు అందరికి షేర్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.